డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. కనిగిరి సబ్ డివిజన్ పరిధిలో పోలీసు యాక్ట్ ముప్పై అమల్లో ఉన్నదని, ఎలాంటి అనుమతి లేకుండా సభలు, సమావేశాలు, ర్యాలీలు నిర్వహించకూడదని కనిగిరి సిఐ ఖాజావలి అన్నారు. సోమవారం ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలపెట్టిన పోరు యాత్రకు ఎలాంటి అనుమతి లేదని ఆయన అన్నారు. కనిగిరి సబ్ డివిజన్ పరిధిలోని పోలీసు యాక్ట్ ముప్పైని ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని సిఐ ఖాజావలి హెచ్చరించారు. విలేకరుల సమావేశంలో ఎస్ఐ శ్రీరామ్ తదితరులు పాల్గొన్నారు.
కనిగిరి రెవెన్యూ డివిజన్ సంబంధించి పరిధిలోకి వచ్చే మండల ప్రజలందరికీ నమస్కారం. రేపు తొమ్మిదో తేదీన ఉదయం లెవెన్ ఓ క్లాక్కి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ వారు యూరియా సంబంధించి ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ప్రోగ్రాం పెట్టారండి. ఆ పిలుపునిచ్చారు. ఆ పిలుపుకి పోలీస్ పరంగా కనిగిరిలో థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉందండి. కాబట్టి ఎలాంటి ర్యాలీస్ కానివ్వండి, ఊరేగింపులు కానివ్వండి, లౌడ్ స్పీకర్లు రావటం కానివ్వండి, ఫ్లెక్సీలు రావడం కానివ్వండి, ప్లే కార్డ్స్ ఎలాంటి వాటికి కూడా పర్మిషన్స్ లేవండి. ఓన్లీ పదిహేను మందికి మాత్రమే, అది రౌడీ షీటర్ కాని వారు పదిహేను మందికి మాత్రమే నేరుగా వచ్చేసి ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చుకోవచ్చు. అంతవరకే పర్మిషన్ అండి. మిగతా వారికి పదిహేను మంది మించి ఎవరు కూడా రాకూడదు. కాబట్టి ప్రజలందరూ గమనించాలా, ఈ యొక్క ఆంక్షల్ని అందరూ పాటించాలా. ఈ యొక్క ప్రోగ్రాంకి drone cameras, video cameras, C C cams నిఘా ఉందండి. ఎవరైనా సరే ఈ యొక్క చర్యలకు అతిక్రమిస్తే వారిపై థర్టీ పోలీస్ యాక్ట్ మరియు ఇతరు యాక్ట్స్ కింద కేసు నమోదు చేయబడుతుంది.